Hi friends, India's fiscal deficits reaches eight point one percent in Q one financial year twenty five. ఇక్కడ ఎంటైర్ ఇయర్ ఎస్టిమేషన్ కనుక చూసుకుంటే ఏప్రిల్ జూన్ క్వార్టర్తో ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్కి అయితే రీచ్ అవ్వడం జరిగింది. ఇది వర్సెస్ మనం సేమ్ క్వార్టర్ కనుక ప్రీవియస్ ఇయర్స్ గమనించుకుంటే twenty five point three percent. దీంట్లో ట్యాక్స్ రెవెన్యూ కనుక చూసుకుంటే twenty one percent annual target అయితే ఇది ప్రీవియస్ ఇయర్ సేమ్ క్వార్టర్లో చూసుకుంటే eighteen point six percent fiscal deficit reach అవటం జరిగిందని పేర్కోవడం జరిగింది ఇండియా రిలేటెడ్గా. అందులోనూ ఇప్పుడు క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రిజల్ట్స్ తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మారుతి సుజుకి స్టాక్ని కనుక గమనించుకుంటే క్యూ వన్ రిజల్ట్స్ని అయితే పోస్ట్ చేయడం జరిగింది. Net profit forty seven point eight five percent అయితే రైజ్ అవ్వడం జరిగింది. ఇయర్ ఆన్ ఇయర్లో three thousand seven fifty nine point seven క్రోర్స్కి చేరుకుంది ఏప్రిల్ జూన్ క్వార్టర్కి సంబంధించి. ఈ రిజల్ట్స్ని అప్డేట్ స్టాక్ ఎక్స్చేంజ్కి ఇవ్వగానే ఈరోజు మార్కెట్లో అయితే పాజిటివ్గా గెయిన్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి M and M Mahindra and Mahindra limited కూడా క్వార్టర్లీ రిజల్ట్స్ని పోస్ట్ చేసింది. క్వార్టర్లీలో నెట్ ప్రాఫిట్ ఫాల్ అయింది six point four four percent three thousand two eighty two క్రోర్స్కి అయితే చేరుకోవడం జరిగింది. ఈరోజు సెషన్లో అయితే నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. సడన్ ఫాల్ జరిగి నియర్లీ ఈరోజు సెషన్లో కూడా ఓపెనింగ్ దగ్గర నుంచి ఫాలింగ్లోనే ఉంది. Forty seven rupees eighty five paisa decline అయింది. Two thousand eight fifty nine rupees ninety five paisa మీద ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి కోల్ ఇండియా క్వార్టర్లీ రిజల్ట్స్లో నెట్ ప్రాఫిట్ రైజ్ అయింది four point one zero percent Q వన్లో ten thousand nine fifty nine క్రోర్స్కి అయితే చేరుకోవడం జరిగింది. సో ఎప్పుడైతే పోస్ట్ చేయడం జరిగిందో రిజల్ట్స్ని ఆటోమేటిక్గా మార్కెట్లో బజ్ అయితే క్రియేట్ అయింది. మంచి వోల్టాలిటీలో అయితే ప్రజెంట్ ప్రాఫిట్లో గెయిన్ అవుతుంది స్టాక్. టాటా స్టీల్ కూడా క్యూ వన్ రిజల్ట్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి fifty one point three seven percent rise అయింది. క్వార్టర్లీ రిజల్ట్స్లో nine fifty nine point six one క్రోర్స్కి చేరుకోవడం జరిగింది. సో రిజల్ట్స్ ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఆటోమేటిక్గా మార్కెట్లో పాజిటివ్గా అయితే రెస్పాన్స్ అవడం జరిగింది. మార్కెట్ క్లోజింగ్ తర్వాత జెఫ్రీస్ కూడా వీళ్ళకి బై ప్రైజింగ్ అయితే ఇవ్వడం జరిగింది. Target price one ninety five rupees వరకు టార్గెట్ ప్రైస్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి అదానీ పవర్ క్యూ వన్ రిజల్ట్స్లో నెట్ ప్రాఫిట్ ఫాల్ అయింది fifty five point three three percent nearly fifty five point three three percent అయితే ఫాల్ అవడం జరిగింది. త్రీ థౌజండ్ నైన్ ట్వెల్వ్ క్రోర్స్కి అయితే చేరుకోవడం జరిగింది. సో ఈ సెషన్లో వచ్చి నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. అదేవిధంగా ఓపెనింగ్ నుంచి కూడా నెగిటివ్లోనే ఈరోజు టెన్ రూపీస్ మీద డిక్లైన్ అయ్యి షేర్ ప్రైస్ షేర్ అవు ట్రేడ్ అవుతోంది. సేమ్ అంబుజా సిమెంట్స్ కూడా quarterly results net profit fall అవడం జరిగింది. Twenty eight point six three percent అయితే తన క్వార్టర్లీ రిజల్ట్స్ని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఫాల్ అవడం జరిగింది. Net profit six forty six క్రోర్స్కి అయితే చేరుకోవడం జరిగింది. సో రిజల్ట్స్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి మార్కెట్లో స్టాక్ అయితే ఫాలో అవడం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి స్టాక్ని మనం గమనిస్తే bank of Baroda. Bank of Baroda కూడా క్వార్టర్లీ రిజల్ట్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి six point nineteen percent raise అవడం జరిగింది. Four thousand seventy two seven క్రోర్స్కి అయితే చేరుకుంది. అలాగే ఇంట్రెస్ట్ ఆన్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి రైజ్ అయింది eleven point two one percent thirty one thousand one forty three క్రోర్స్కి అయితే చేరుకోవడం జరిగింది. నిన్నంతా పిఎస్యు బ్యాంక్స్ మొత్తం వోల్టాలిటీలో మార్కెట్ నెగిటివ్లోనే ఉన్నాయి. సో ఈరోజు సెషన్లో మాత్రం స్లైట్గా పాజిటివ్లో అయితే bank of Baroda stock results తర్వాత రన్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి Bharat heavy electricals limited. Bharat heavy electrical limited net లాస్ని అయితే ఇంక్రీజ్ చేసుకుని three point two seven percent అయితే ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో చూసుకో చూపించడం జరిగింది. టూ లెవెన్ క్రోర్స్కి అయితే చేరుకోవడం జరిగింది. సో స్లైట్గా అండర్ ప్రెజర్లో అయితే రిజల్ట్స్ తర్వాత భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అయితే ట్రేడ్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి Godrej properties limited quarterly net profit rise అయింది three hundred and sixteen point two four percent అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. ఫైవ్ ట్వంటీ క్రోర్స్కి చేరుకుంది. సో రిజల్ట్స్ అప్డేట్ రాగానే పాజిటివ్లో క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ స్టాక్ని కనుక గమనిస్తే మ్యాన్కైండ్ ఫార్మా. మ్యాన్కైండ్ ఫార్మా కూడా క్వార్టర్లీ రిజల్ట్స్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. క్వార్టర్లీ రిజల్ట్స్లో నెట్ ప్రాఫిట్ రైజ్ అయింది ten point one nine percent అయితే రైజ్ అవ్వడం జరిగింది. Five thirty six point four nine క్రోర్స్కి అయితే చేరుకుంది. కానీ స్లైట్గా డిక్లైన్ అవడం జరిగింది. సో ఈరోజు సెషన్లో మాత్రం టూ థౌజండ్ నైన్ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి జైడూస్ జైడూస్ లైఫ్ సైన్సెస్. దీని రిలేటెడ్గా Mexican regulatory approval to market cancer treatment రిలేటెడ్గా వీళ్ళకి అప్రూవల్ అయితే రావడం జరిగింది డ్రగ్ రిలేటెడ్గా. ఈ డ్రగ్ రిలేటెడ్గా వీళ్ళు అప్డేట్ ఇచ్చేటప్పుడు రెగ్యులేటరీ రెగ్యులేటరీ ఫైలింగ్లో ఇది మమిత్రా అనే ట్యాబ్లెట్ స్ట్రెంగ్తెన్స్కి వన్ ఫిఫ్టీ ఎంజీకి ఫోర్ ఫార్టీ ఎంజీకి మెక్సికన్ రెగ్యులేటరీ అథారిటీ నుంచి అప్రూవల్ అయితే రావడం జరిగింది. ఈ అప్రూవల్ వచ్చిందని రెగ్యులేటరీ ఫైలింగ్స్లో అప్డేట్ వచ్చిన దగ్గర నుంచి nearly four point two five percent వరకు ఇంక్రీజ్ అవడం జరిగింది. విండ్ ఫాల్ ట్యాక్స్ని అయితే రివిజన్ చేయడం జరిగింది. క్రూడ్ మీద ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి తగ్గించడం జరిగింది. సెవెన్ థౌజండ్ ఉన్న పర్ టన్ నుంచి with effect from August first నుంచి four thousand six hundred per ton అయితే మారింది. అదేవిధంగా windfall tax on export on diesel petrol ఏదైతే ఎక్స్పోర్ట్ చేస్తారో and A T F continuity at nil అదే మెయింటైన్ చేయడం జరుగుతుంది. నిన్న జరిగిన ఫెడ్ మీటింగ్లో reduction in rates could be on the table in September. ఏదైతే సెప్టెంబర్ నెలలో టేబుల్ మీదే ఉంది రేట్ కట్స్ అనే దాని మీద అనౌన్స్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ రేట్స్ అనేది stead by five point two two five to five point five zero పర్సెంట్కి. అలాగే Q two inflation reading have added to our confidence confidence లెవెల్స్ను కూడా యాడ్ చేసిందని చెప్తున్నారు. అదేవిధంగా లేబర్ మార్కెట్స్ రిలేటెడ్గా కూడా బెటర్ బ్యాలెన్స్ అయితే కనబడుతుందని చెప్తున్నారు.
ఇక్కడ బోర్డ్ సెన్సెస్ ప్రకారం క్లోజ్గా ఉండి క్విట్ అయ్యే పాయింట్ కూడా దగ్గరగా ఉంది. అదేవిధంగా సెప్టెంబర్ మంత్కి సంబంధించి rate cut could happen in inflation moves down in line with ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా ఇన్ లైన్లో ఉంది. సేమ్ యాజ్ అదే టైప్లో సెప్టెంబర్ మంత్కి వచ్చేసరికి టేబుల్ మీద అయితే రేట్ కట్స్ రిలేటెడ్గా కూడా పాజిటివ్గా చెప్పే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇన్ఫ్లేషన్ టూ పర్సెంట్కి చేరుకునే అవగాహనలో ఇందులో మేజర్గా వచ్చేసరికి సెంట్రల్ బ్యాంక్ రిలేటెడ్గా కూడా వీళ్ళు ఇంట్రెస్ట్ రేట్ను తగ్గిస్తూ ఈ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతోంది. నెక్స్ట్ వచ్చేసరికి రష్యా నుంచి ఇండియాకి షిప్పింగ్ ఎక్స్పోర్ట్స్ are imports రిలేటెడ్గా అజర్బైజాన్ మీద నుంచి ఇరాన్ మీద నుంచి చాలా తక్కువ రహదారిని అంటే షార్ట్ కట్ని అయితే వీళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. ఇది ఇండియా రష్యా రిలేటెడ్గా గొప్ప రవాణా వ్యవస్థ కింద చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది వరకు ఇదంతా పశ్చిమ దేశాల నుంచి తిరిగి చుట్టూతా తిరిగి వచ్చేసరికి టైం లేటు, డిలే, అలాగే ఎక్స్పెన్సెస్ ఎక్కువగా ఉండేవి, చాలా టైం పట్టేది, లేట్గా ఉండేది. ఇప్పుడైతే ఈ షార్ట్ కట్స్ అప్రూవ్ అవటం వల్ల షిప్పింగ్ రిలేటెడ్గా కూడా చాలా స్పీడ్గా జరుగుతుంది. అదేవిధంగా చాలా ఫాస్ట్ బిజినెస్ యాక్టివిటీస్ కూడా జరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉందన్నమాట. ఇక్కడ అజర్బైజాన్ మీద, పశ్చిమ దేశాల మీద, ఇక్కడ వెస్ట్ దేశాల మీద కూడా ఇక్కడ ఆధారపడాల్సిన పని లేకుండా అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే మేజర్గా ఇండియా వచ్చి ఇరాన్తో కూడా టెన్ ఇయర్స్ డీల్ని అయితే చేసుకుంది. షిప్పింగ్ బిల్డింగ్స్ రిలేటెడ్గా కాంట్రాక్ట్స్ని అయితే వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఈ టెన్ టెన్ ఇయర్స్లో ఏదైతే షిప్పింగ్ పోర్ట్స్ ఉంటాయో వాటి రిలేటెడ్గా బిల్డింగ్స్ని వాళ్ళు డెవలప్మెంట్ చేసి ఇరాన్తో టెన్ ఇయర్స్ అయితే డీల్ చేసుకోవడం జరిగింది. ఈ టెన్ ఇయర్స్లో దీని రిలేటెడ్గా ఇండియా నుంచి ఇరాన్ కానీ, ఇరాన్ నుంచి రష్యాకి కానీ ఎక్స్పోర్ట్స్ రిలేటెడ్గా కానీ ఇంపోర్ట్స్ రిలేటెడ్గా కానీ చాలా పాజిటివ్గా జరుగుతుంది. అదేవిధంగా బిజినెస్ సినారియోలో చాలా గ్రోత్ అయితే కనపడటానికి కూడా ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. టైం అండ్ మనీ అనేది కూడా చాలా విజిబిలిటీగా మనకి గ్రోత్ అవుతూ ఉంటుంది. ఈరోజు ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే Nifty fifty twenty five thousand మార్క్ని అయితే క్రాస్ చేయడం జరిగింది. ఈ మార్క్ను క్రాస్ చేయడానికి just twenty four days twenty four డేస్ని మాత్రమే తీసుకుంది. బిఫోర్ బడ్జెట్ ముందే క్రాస్ చేస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేశారు, కానీ ఈరోజైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ మార్క్ని Nifty fifty క్రాస్ చేయడం జరిగింది. ఈ క్రాస్ చేయడానికి పట్టిన డేస్ ట్వంటీ ఫోర్ డేస్. ఈ ట్వంటీ ఫోర్ డేస్తో ఇది third largest thousand crossed Nifty ఫిఫ్టీగా ఉంది. ఈ చార్ట్ని కనుక గమనిస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ మార్క్ని చేరుకోవడానికి ట్వంటీ ఫోర్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ట్వంటీ ఫోర్ డేస్ మాత్రమే పట్టింది. అదేవిధంగా ట్వంటీ త్రీ నుంచి twenty three days, twenty two thousand నుంచి ట్వంటీ త్రీకి ఎయిటీ సెవెన్ డేస్ పట్టింది. అలాగే ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూకి చేరుకోవడానికి ట్వంటీ ఫైవ్ డేస్, ఇలాగే ఎయిటీన్ థౌజండ్ నుంచి ఇక్కడ నైన్టీన్ థౌజండ్ చేరుకోవడానికి ఫోర్ ట్వంటీ ఫైవ్ డేస్ పట్టింది ఇక్కడ. So journey third fastest thousand points gain కింద ట్వంటీ ఫైవ్ థౌజండ్ మార్క్ని అయితే అందుకోవడం జరిగింది. ఇన్ఫోసిస్ వచ్చేసరికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ట్యాక్స్ డిమాండ్ నోటీస్ని అయితే అందుకోవడం జరిగింది. సో దీనివల్ల ఈరోజు సెషన్లో స్లైట్గా డిక్లైన్ అవటం జరిగింది.
Akums drugs and pharmaceuticals I P O రిలేటెడ్గా జూలై థర్టీన్ నుంచి ఈరోజు August first two thousand twenty four వరకు ఐపీఓ ఓపెన్ అయి ఉంటుంది. Two rupees per share. Price band వచ్చేసరికి six forty six to six seventy nine rupees. అలాగే ట్వంటీ టూ షేర్స్ అయితే ఒక లాట్కి వస్తుంది. సేమ్ బీఎస్సీ ఎన్ఎస్సి అయితే లిస్టింగ్ ఉంది. ఎంప్లాయీస్ అయితే కనుక discount sixty four rupees per share కింద డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ Akums drugs Akums drugs and pharmaceuticals time line వచ్చేసరికి జూలై థర్టీ ఓపెన్ అయ్యి ఆగస్ట్ ఫస్ట్ అయితే క్లోజ్ అవుతుంది. బేసిస్ అలాట్మెంట్ ఫ్రైడే ఆగస్ట్ సెకండ్న. ఇనీషియల్ రిఫండ్మెంట్స్ ఎవరికైతే అలాట్ అవ్వలేదో వాళ్ళకి రిఫండ్స్ అయితే మండే ఆగస్ట్ ఫిఫ్త్ లోపు అయితే అలాట్ అవుతాయి. క్రెడిట్ షేర్స్ టు డిమాట్ ఎవరికైతే అలాట్ అవుతాయో వాళ్ళకి మండే ఫిఫ్త్న క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. లిస్టింగ్ డేట్ కనుక మనం గమనించినట్లయితే ట్యూస్డే ఆగస్ట్ సిక్స్త్న మనకి నెక్స్ట్ వీక్ సిక్స్త్న లిస్టింగ్ అయితే అవటం జరుగుతుంది ఈ స్టాక్. నెక్స్ట్ వచ్చేసరికి కల్పతరు ప్రాజెక్ట్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ గురించి చెప్పుకోవాలి. J Vs wins new order worth two thousand nine ninety five crores, రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల విలువైన ఆర్డర్ని అయితే పొందటం జరిగింది. అదేవిధంగా కరెంట్ ఫైనాన్షియల్ ఇయర్ కనుక కంపెనీస్ ఆర్డర్ ఇంటేక్ చూసుకుంటే టిల్ డేట్ వరకు six thousand one seventy eight crore rupees అయితే ఉండటం జరిగింది. ఎఫ్ అండ్ ఓ ట్రేడ్ రిలేటెడ్గా ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ కోసం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సిక్స్టీ టూ క్రోర్స్ అయితే స్పెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఎఫ్ అండ్ ఓ రిలేటెడ్గా చాలా లాస్ అవుతున్నారు. ఇప్పటికే వందకి డెబ్బై మంది హండ్రెడ్ పర్సెంట్లో డెబ్బై శాతం లాస్ అవుతున్నారని ఇప్పటికే ప్రకటించిన రేషియోలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి గమనిస్తే ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ కోసం లాస్ కాకుండా ఉండటం కోసం ఎఫ్ అండ్ ఓ ట్రేడ్ రిస్క్లు ఎలా ఉంటాయి అనే దాని మీద లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సిక్స్టీ టూ క్రోర్స్ అయితే ఎక్స్పెన్స్ చేయడం జరిగింది అని ప్రకటించింది ఎస్ఎబి తెలిపింది. నెక్స్ట్ వచ్చేసరికి గేమింగ్ విషయంలోకి వచ్చేసరికి ది మన government the government is considering allowing hundred percent foreign direct investment F D I in the online gaming sector as reported by Mint రిలేటెడ్గా వీళ్ళు తెలియజేస్తున్నారు జూలై థర్టీ ఫస్ట్ మీటింగ్లో. దీనివల్ల పాజిటివ్గా వచ్చేసరికి మనకి on mobile, Nazara tech, Delta Corp అయితే పాజిటివ్గా రియాక్ట్ అవుతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ అయితే వీటిల్లో జరగటానికి కన్సిడర్ చేయడానికి గవర్నమెంట్ ఒప్పుకుంది. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా లైఫ్ ఇన్సూరెన్స్ అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ఒక అప్డేట్ అయితే ఉంది. దీని రిలేటెడ్గా మెమోరాండమ్ని నాగపూర్ లైఫ్ ఇన్సూరెన్స్ యూనియన్ వాళ్ళు జిఎస్టీ ప్రీమియమ్స్ని తీసేయండి, లైఫ్ అనే దాని మీద హెల్త్ అనే దాని మీద అన్సర్టనిటీ యాక్టివిటీస్ అనేది జరుగుతాయి కాబట్టి వీటి మీద ఎక్కువగా మెడికల్ ఎక్స్పెండిచర్స్ మీద జిఎస్టీ అనేది తొలగించండి అనే దాని మీద అర్జీ చేయడం జరిగింది. వాళ్ళు రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. దీని మీద స్పందిస్తూ నితిన్ గడ్కరీ గారు కూడా మన ఫైనాన్స్ మినిస్టర్ ఎఫ్ఎం గారికి రిటర్న్గా లెటర్ రాయటం కూడా జరిగింది.
సో ఈ లెటర్లో వచ్చేసరికి నితిన్ గడ్కరీ గారు Nirmala Sitharaman ji hope this finds you in the best of health and spirit రిలేటెడ్గా Nagpur divisional life insurance corporation employees unions వాళ్ళు both life insurance and medical insurance premium G S T route ఇక్కడ గమనిస్తే both life insurance and medical insurance premium G S T rates of eighteen percent levying levying G S T life insurance premiums amount levying tax of the uncertainties of life. ఏదైతే మనకు అన్సర్టనిటీస్ ఆఫ్ లైఫ్ ఉంటాయో వీటి మీద పడే ట్యాక్స్ని ఎయిటీన్ పర్సెంట్గా ఉంది. సో మనకి ఒక థౌజండ్ రూపీస్ కనుక కడితే వన్ ఎయిటీ రూపీస్ వరకు మనకి ట్యాక్స్ అనేది పడుతుంది. టెన్ థౌజండ్ కడితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ వరకు జిఎస్టీ అనేది గవర్నమెంట్కి పే చేయడం జరుగుతుంది. దీనివల్ల ఎవరైతే ఎయిటీన్ పర్సెంట్ మెడికల్ ప్రీమియమ్స్కి కానీ హెల్త్ ప్రీమియమ్స్కి లైఫ్ ప్రీమియమ్స్ కడతారో వాళ్ళ రిలేటెడ్గా బర్డెన్గా అవుతుంది. అన్సర్టనిటీస్ లైఫ్ కాబట్టి కన్సిడర్ చేసి జిఎస్టీ అనేది తొలగించడం వల్ల ఈ లైఫ్ ఇన్సూరెన్స్ మీద హెల్త్ ఇన్సూరెన్స్ మీద అవగాహన పెరిగి ఎక్కువ మొత్తంలో ఇంకా జనాలలో తీసుకోవటానికి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో దీన్ని కన్సిడర్ చేయండి అని చెప్పి నితిన్ గడ్కరీ గారు కూడా నిర్మలా సీతారామన్జీకి లెటర్ అయితే రాయటం జరిగింది. దీని మీద ఫైనాన్స్ మినిస్ట్రీ ఏ డెసిషన్ తీసుకుంటే పాజిటివ్ డెసిషన్ అయితే అది లైఫ్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా హెల్త్ ఇన్సూరెన్స్ బిజినెస్ రిలేటెడ్గా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. నెంబర్ ఆఫ్ పాలసీ హోల్డర్స్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి లార్సన్ అండ్ టూబ్రో లిమిటెడ్ రిలేటెడ్గా L and T bags order in the range of thousand to two thousand five crores construction of automobile plant. ఏదైతే ఆటోమొబైల్ ప్లాంట్ ఉందో దాని రిలేటెడ్గా వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల రిలేటెడ్గా ఆర్డర్ అయితే ఎల్ఎన్టీ పొందడం జరిగింది. సో ఈరోజు సెషన్లో కూడా పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ అయితే ప్రాఫిట్లో కొనసాగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.